అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడి అక్కడి ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారి kalagnanam లో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలా మంది జనాలు చనిపోతారట. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు లోపు ఎప్పుడైనా జరగచ్చని బ్రహ్మంగారి kalagnanam లో రాసి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకుని చస్తారని కూడా kalagnanam లో రాసి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, ఈ ధర లక్షల్లో ఉంటుందని బ్రహ్మంగారు kalagnanam లో చెప్పింది. ఈ సమయంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇత్తడికి కూడా రేటు